ఊటీ కొండలోయల్లో ఒక చిన్న పల్లె వందారా. అక్కడే పండ్లను పెంచుకుంటూ జీవించే రామయ్య కుటుంబం ఉంది. వారికి సొంతంగా ఒక చిన్న స్ట్రాబెర్రీ తోట ఉంది. ప్రతి ఏటా చలికాలంలో నిగనిగలాడే ఎరుపు రంగు స్ట్రాబెర్రీలు పండేవి. వాటికి మార్కెట్లో మంచి ధర వచ్చేది. అవి అమ్ముకొని వారి జీవనాన్ని సాగిస్తున్నారు. కాని ఈ ఏడాది సమయానికి వర్షాలు రాలేదు. కూలీలను పెట్టుకోలేకపోయారు. మట్టికి శక్తి తగ్గిపోయింది. పండిన ఫలాలు నాణ్యత లేకపోవడంతో రెండో క్వాలిటీ రకంగా మార్కెట్లో తక్కువ ధరకే అమ్ముకోవలసి వచ్చింది. ఇంట్లో పరిస్థితులు, పిల్లల చదువులు అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఇక పొలం పనులు చేయడం కష్టమనుకొని పట్నం వెళ్ళి ఏదో ఒక మంచి వ్యాపారం చూసుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు రామయ్య.
ఇలా ఇంకెంతకాలం? రైతుగానే బ్రతకాలని అనుకున్నా పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు అనసూయ. పిల్లల్ని, నిన్ను ఇక బాధ పెట్టలేను. వారికి సరిగ్గా అన్నం కూడా పెట్టలేకపోతున్నా.
అంత త్వరగా నమ్మకం కోల్పోతే ఎలా? మన చేతుల్లో ఏమీ ఉండకపోయినా ఈ నేలతల్లి మాత్రం మనల్ని వదిలిపెట్టదండి. ఇంకోసారి ప్రయత్నిద్దాం.
నాన్నా, స్కూల్ ఫీజు కట్టలేదని మేడం తిడుతున్నారు. మీరొక్కసారి వచ్చి టీచర్తో మాట్లాడండి నాన్నా.
ఇప్పుడే నాన్న దిగులుగా ఉంటే ఎందుకా విషయం చెప్తావ్? నాన్నా, మీరేం బాధపడకండి. మీరు నవ్వుతూ సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను.
నా సంతోషం నీతోనే ముడిపడి ఉందమ్మా. ఇక చాలు అనసూయ. ఈ తోట, ఈ ఇల్లు అన్నీ అమ్మేస్తా. మనం పట్టణానికి వెళదాం. ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నా అందరం కలిసి సంతోషంగా బ్రతకచ్చు.
ఆ రాత్రి ఊటీ చల్లని గాలిలో రామయ్య పొలం దగ్గర ఒంటరిగా పడుకుంటున్నాడు. హృదయం నిండా బాధతో ఉన్నాడు. ఆశలు చీకటిలో కలిసిపోయినట్టుగా పైన ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నా మనసు మాత్రం శూన్యంగా ఉంది. ఆ రాత్రి అందరూ ఇంట్లో నిద్రపోతున్నారు. రామయ్య మాత్రం చివరిసారిగా తన తోటను చూస్తూ అక్కడే పడుకోవాలనుకున్నాడు. ఒక్కసారిగా గాలిలో వింత పరిమళం. అది ఎంతో ఆహ్లాదకరంగా తన మనసుకు తాకింది. ఆకులు గలగలలాడుతున్న శబ్దం. తను చూస్తుండగా భూమి మధ్య నుండి ఒక మెరిసే రూపం ప్రత్యక్షమైంది. ఆమె ధరణితల్లి, ఆ అడవిదేవత. రామయ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు.
రామయ్య, ఇన్నాళ్ళు నువ్వు పడ్డ తపన, పొలం సాగు చెయ్యాలన్న నీ కృషి నేను చూశాను. ఈ భూమిని ప్రేమించావు, ఎంతో శ్రమపడ్డావు. కాని నువ్వు ఇలా దుఃఖంతో ఈ భూమిని వదిలి వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఊరుకోను.
తల్లీ, నేను తప్పు చేసి ఉంటే నన్ను మన్నించు. నా కుటుంబం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
నేను రక్షించడానికే వచ్చాను కాని నిన్ను శిక్షించడానికి కాదు రామయ్యా. నిన్ను ఆశీర్వదించాలని అనుకుంటున్నాను. నీ భూమిని తాకిన ప్రతి విత్తనం ఇప్పుడు బంగారు స్ట్రాబెర్రీలుగా మారుతుంది. ఆ బంగారు రంగు స్ట్రాబెర్రీలు నీకు మంచి లాభాలను ఇస్తాయి. కాని వాటిని నీ లాభం కోసమే కాకుండా అందరికీ పంచటంలోనే అసలైన పరిపూర్ణత ఉంది.
అని చెప్పి ఆ దేవత మాయమవుతుంది. ఆ రాత్రి రామయ్య జరిగింది తలుచుకుంటూ అక్కడే నిద్రపోతాడు. మరుసటి రోజు తెల్లవారుజామున రామయ్య కొడుకు రవి తండ్రికోసం పొలం వైపుగా వస్తాడు. తోట అంతా మెరిసిపోతుండటం చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఎర్రరంగు స్ట్రాబెర్రీల స్థానంలో బంగారు మెరుపులతో కళకళలాడే బంగారు రంగు స్ట్రాబెర్రీలు మెరుస్తూ ఉంటాయి.
అమ్మా, నాన్నా, వచ్చి చూడండి. మామూలు స్ట్రాబెర్రీలు కాదు ఇవి. ఇవి బంగారంలా ఉన్నాయి.
రామయ్యకు మెలకువ వచ్చి రాత్రి జరిగింది కల కాదని, ఆ దేవతే స్వయంగా వచ్చి మాట్లాడిందని దృఢంగా నమ్ముతాడు. తన భార్య బిడ్డలతో జరిగింది చెప్తాడు. బంగారు రంగు స్ట్రాబెర్రీల వార్త ఊరంతా మారుమ్రోగుతుంది. బంగారు రంగు స్ట్రాబెర్రీలా అంటూ అసలు విషయం తెలుసుకుందాం అనుకుంటూ ఊరి ప్రజలంతా తోటవద్దకు తరలివస్తారు. అక్కడకు హోల్సేల్ వ్యాపారి సుబ్బారావు కూడా వస్తాడు.
రామయ్య, నీ స్ట్రాబెర్రీలు చూస్తే కళ్ళే మైమరిచిపోయాయి. ఇవి ప్రపంచంలో ఎక్కడా లేవు. ఎన్ని ఉన్నా నేనే తీసుకెళ్తాను. ఎంత ధరైనా పర్వాలేదు, నేనిస్తాను.
సుబ్బారావు గారు, ఇది ఆ అడవి తల్లి ఇచ్చిన వరం. డబ్బు ఎంత ఇచ్చినా నేను మాత్రం పూర్తిగా వీటిని మీకు అమ్మలేను. మీకు కొంత మాత్రమే అమ్మగలను. మిగతావి మన ఊరి వారికి, పిల్లలందరికీ ఉచితంగా పంచుతాను.
బాగా చెప్పావు రామయ్య, నీది చాలా గొప్ప మనసు. నువ్వు ఎలా చెప్తే అలా. వీటిని కొనడానికి మాత్రం నేను సిద్ధంగా ఉన్నాను.
ఆ బంగారు రంగు స్ట్రాబెర్రీలు చూడటానికే కాదు, రుచికి కూడా అద్భుతంగా ఉన్నాయి. బంగారు స్ట్రాబెర్రీలు పండినప్పటినుంచి రామయ్య జీవితం మారిపోయింది. దేశ విదేశాల్లో ఆ పండ్లకు డిమాండ్ పెరిగింది. రామయ్యకు పేరు, గౌరవం, ధనం అన్నీ వచ్చాయి. కాలం గడుస్తున్నా రామయ్య మాత్రం ఆ దేవత చెప్పిన మాటలు ఎప్పుడూ మర్చిపోలేదు.
తన తోట తనకి మాత్రమే కాకుండా ఎంతో మందికి ఆశాకిరణంగా నిలిచింది. ఒకరోజు రాత్రి రామయ్య తోటలో భూదేవికి సాగిలపడి నమస్కరించాడు.
ధరణి తల్లీ, నిన్ను మర్చిపోలేను. నీ ఆశీర్వాదం వల్ల నా జీవితానికి సంతోషం దక్కింది. నేను రైతుని అనే గౌరవాన్ని మళ్ళీ పొందగలిగాను.
ఈ భూమే మనకి బంగారమండి. ఆ తల్లి మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టదు.
నాన్నా, నేను కూడా అగ్రికల్చరల్ సైన్స్ చదువుకుంటాను. నీలా మంచి రైతునై మన తోటని ఇంకా గొప్పగా చూసుకుంటాను.
నానా, ఈ స్ట్రాబెర్రీల కోసం ప్రతిరోజూ చాలామంది పిల్లలు వస్తున్నారు. వాళ్ళకందరికీ మనం ఈ బంగారు స్ట్రాబెర్రీలను పంచిపెడదాం. అప్పుడు మన తోట పేరు ఇంకా గొప్పగా తెలుస్తుంది.
అలా అడవి ఆశీర్వాదంతో పుట్టిన బంగారు స్ట్రాబెర్రీలు ఒక రైతు జీవితాన్ని మార్చేశాయి. అంతేకాకుండా ఆ కుటుంబం ఎప్పటికీ సేవాభావం మర్చిపోలేదు. ఎందుకంటే పంచుకోవడంలోనే అసలైన ఆనందం ఉంది కదా. జీవితంలో ఎప్పుడూ ఒకవైపు తలుపులు మూసుకుపోతే కొత్త తలుపులు వాటి అంతట అవే తెరుచుకుంటాయి.